హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. నేను ఈసారి రెండవ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మామూలుగా మనం ఎవ్రీ ఇయర్ రెండో శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, కానీ ఈసారి మాత్రం మూడో శుక్రవారం వచ్చింది కదండి. అయితే నాకు మూడో శుక్రవారం చేసుకోవడానికి కుదరకపోవచ్చు, అందుకని రెండవ శుక్రవారమే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, నేను ముందు రోజే చాలా వరకు పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. అంటే హౌస్ క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా ముందు రోజే చేసేసుకున్నాను. ఇంకా శుక్రవారం రోజున మార్నింగ్ కొంచెం ఎర్లీగా నిద్ర లేచి గదులన్నీ కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను నైవేద్యాలు అవి తయారు చేసుకోవడం కోసం. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ ఉంది కదండి, వాళ్ళకైతే బ్రౌన్ బ్రెడ్ జామ్ పెట్టి పంపించేస్తున్నాను. యూపీలో ఎవరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోరండి. నేను చెప్పాను కదా, వీళ్ళకి శ్రావణ మాసం మనకంటే ముందుగానే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు శ్రావణ సోమవారాలు అయితే చేసుకుంటారండి, శివారాధన చేస్తారు. మన సైడ్ అయితే శ్రావణ శుక్రవారాలు చేసుకుంటారు, అలాగే శ్రావణ మంగళవారాలు కూడా చాలామంది చేసుకుంటారు కదండి. అయితే ఇక్కడ ఎవరు కూడా శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకోరు, శ్రావణ సోమవారాలు మాత్రమే చేసుకుంటారండి. అందరూ కూడా ఒక చోట చేరి ఈవినింగ్ టైంలో శ్రావణ సోమవారం రోజున ఈవినింగ్ టైంలో అభిషేకాలు అవన్నీ చేసుకుంటారు. ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్నింటిలో కూడా శ్రావణ సోమవారం రోజున భోజనాలు అవి పెడతారండి. శ్రావణ సోమవారాలు వీళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మనకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే వీళ్ళకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. బయట అయితే ఫుల్గా మబ్బు పట్టుందండి. ఇంక ఇక్కడ అసలు ఎండే రావట్లేదు. ఈ విధంగా మబ్బులు, మేఘాలు, వర్షం ఇలాగే ఉంటుందండి. నిన్న అంటే గురువారం రోజున చాలా భారీ వర్షం అయితే పడింది. ఈ రోజు కూడా ఈ విధంగా ఫుల్గా మబ్బు పట్టేసి క్లైమేట్ మొత్తం చాలా చల్లగా అయితే ఉంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి ప్రసాదాలు తయారు చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే మీరు చాలా వరకు క్లీనింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోండి. కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా తలస్నానం చేసి కిచెన్లోకి వచ్చి ప్రసాదాలు తయారు చేసుకునేలాగా ఉంటే గనక మనకి ఈ ప్రసాదాలు తయారు చేసుకోవడం తొందరగా అయిపోతుంది, పూజ కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను నా శక్తి కొలది నేను చేసుకోదగిన నాకు వచ్చిన ప్రసాదాలన్నీ కూడా చేసి పెట్టానండి. ఇన్ని ప్రసాదాలే చేయాలి, ఇన్ని నైవేద్యాలే పెట్టాలి అని ఏమీ నాకు లెక్కలేదండి. నాకు ఎన్ని కుదిరితే అన్నీ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ నేను పులిహోర, చక్కెర పొంగలి, అలాగే గారెలు, సలివిడి, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసుకున్నాను. చాలా తొందరగా ప్రసాదాలు ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే నేను ముందే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏమేం ప్రసాదాలు పెట్టాలి ఏంటి అనేది ముందే అనుకున్నాను. అలాగే వాటికి సంబంధించిన సరుకులు ఇవన్నీ కూడా ముందుగానే తెచ్చి పెట్టుకున్నాను. అందుకనే నాకు చాలా తొందరగా ఈ ప్రసాదాల తయారీ ఇవన్నీ కూడా అయిపోయాయండి. ప్రసాదాలన్నీ కూడా చాలా తొందరగా ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రసాదాల వీడియో సెపరేట్గా అయితే పెడతానండి. నాకు ఎయిట్ ఓ క్లాక్ కల్లా ప్రసాదాల తయారీ అంతా కూడా అయిపోయిందండి. చాలా తొందరగా ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం ముందు రోజే మీరు ఇప్పుడు నేను చూపించే పూజా సామాగ్రి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అప్పటికప్పుడు హడావిడి పడకుండా ఈ విధంగా రెడీ పెట్టు రెడీగా పెట్టుకుంటే మనకి పూజ కూడా చాలా తొందరగా అయిపోతుంది. ముందుగా ఏంటంటే మనం పూజ దగ్గర మనం యూస్ చేసే ఈ పూజ సామాగ్రి ఉంటుంది కదండి, అంటే ఇత్తడి సామాన్లు, దీపపు కుందులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందు రోజే మీరు చక్కగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కలసం మీదకి ఒక కొబ్బరికాయ, అలాగే మనం దేవుని దగ్గర కొట్టడానికి ఒక కొబ్బరికాయ పెట్టుకున్నాను నేను. ఇంక ఇంట్లో ఎవరైనా కొట్టాలి అనుకుంటే కనుక సో మీరు మీ లెక్కను బట్టి కొబ్బరికాయలు కూడా రెడీగా పెట్టుకోండి. కలసం మీదకి ఒక బ్లౌజ్ పీసు, అలాగే అమ్మవారి దగ్గరికి ఒక బ్లౌజ్ పీసు, గాజులు ఇవన్నీ కూడా, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, పళ్ళు, అగరవత్తులు, హారతి కర్పూరం, ధూప్ స్టిక్స్, గంధం, తమలపాకులు, వక్క ఇవన్నీ కూడా మీరు ముందు రోజే చక్కగా ఒక పళ్ళెంలో పెట్టేసుకుని ఉంచుకోండి. మీరు నెక్స్ట్ డే అన్నీ వెతుక్కొని అవసరం లేకుండా హడావిడి పడకుండా ఉంటుందన్నమాట. అమ్మవారి వ్రత కథ పుస్తకం ఉంటుంది కదండి, అవన్నీ మీకు చదువుకునే అలవాటు ఉంటే కనుక ఆ వ్రత కథ, అలాగే ఒక కొత్త దారప్రీలు కూడా అండి, మనం తోరం కట్టుకుంటాము, అలాగే రూపు కట్టుకోవడానికి కూడా దారప్రీలు కావాలి కదా, సో అది కూడా ముందు రోజే మీరు లేకపోతే కనుక తెప్పించి పెట్టుకోండి. అప్పటికప్పుడు హడావిడి పడకుండా ముందే ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. ఇంకా ప్రసాదాలు తయారీ తయారీ అయిపోయిన తర్వాత నేను పూజ దగ్గర సర్దుకుంటున్నానండి. ఇక్కడ అంటే యూపీలో రూపులు దొరకవండి. నేను ఇక్కడికి వచ్చిన ఫస్ట్ ఇయర్ రూపు దొరుకుతుందేమో ఇక్కడ అని ఝాన్సీ మొత్తం తిరిగేశానండి. ఏ షాప్లోనూ మనకి రూపులు దొరకవు. ఇలా చెయ్యండి, ఇది చూపించి ఇలా చేయండి అన్నా కూడా ఇక్కడ ఎవరు కూడా చెయ్యరండి. సో అందుకని ఏంటంటే పాత రూపులు ఉంటాయి కదా, ఆ రూపులే నేను శుద్ధి చేసుకుని ఆవు పాలతో శుద్ధి చేసుకుని మళ్ళీ అవే పెట్టుకుంటూ ఉంటానండి. ఇక్కడ దొరకవు కాబట్టి. నేను మొన్న ఊరు నుంచి వచ్చాను కదండి, అప్పుడు నాకు ఐడియా లేదనమాట. అక్కడి నుంచి ఒక రూపు కొనుక్కిని తెచ్చుకుంటే అయిపోయేది, తెచ్చుకోలేకపోయాను అని అనుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న రూపే శుద్ధి చేసుకుని పెట్టుకుంటున్నాను. ఫస్ట్ పసుపు దాడికి ఆ రూపు శుద్ధి చేసుకుని సో గుచ్చేసుకున్నానండి. ఇంక ఇక్కడ తోరాలు అయితే కట్టుకుంటున్నాను. ఐదు పోగులు కానీ తొమ్మిది పోగులు కానీ వేసుకుని మనం తోరాలు కట్టుకోవాలి. అమ్మవారికి ఒకటి, పూజ చేసే వాళ్ళకి, అలాగే ఇంట్లో పిల్లలు ఉంటే గనక పిల్లలకి కూడా, అలాగే తాంబూలం ఇచ్చే వాళ్ళకి కూడా తోరం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చండి. సో మీకు ఎన్ని తోరాలు కావాలో అన్ని తోరాలు ఐదు కానీ లేదంటే తొమ్మిది పోగులు కానీ వేసుకుని ఆ దారానికి నిండుగా పసుపు రాసుకుని తోరాలు కూడా చేసుకుని రెడీగా పెట్టుకోండి. అలాగే దూది వస్త్రం కూడా తయారు చేసుకోండి. మనం పసుపు వినాయకుడిని చేస్తాం కదండి, వినాయకుడికి అలాగే అమ్మవారికి కూడా దూది వస్త్రాలు కూడా మనం తయారు చేసుకుని ముందుగానే పెట్టుకోవాలి. కలసం పెట్టే ఆనవాయితీ ఉంటే గనక ముందు రోజే ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ శుభ్రం చేసుకుని పెట్టుకుని ఆ చెంబుకు కూడా ఇప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. అలాగే కలసం పైన పెట్టే కొబ్బరికాయకి కూడా చక్కగా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని ఆ కలసం కలసం పైన పెట్టుకునే కొబ్బరికాయను కూడా రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇంకా వేరొక పళ్ళెములో పువ్వులు, అగరవత్తులు, హారతి కర్పూరం, అలాగే అగ్గిపెట్టె, మీరు పేరెంటాలకి ఇవ్వవలసిన బ్లౌజ్ పీసులు, గాజులు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీరు పూజ దగ్గర కూర్చున్న తర్వాత ఇంకా ప్రతిదానికి లేవటం, తెచ్చుకోవడం అలా లేకుండా అన్నీ చక్కగా పళ్ళెంలో సర్దుకుంటే కనుక మనం ప్రతిదానికి లేచి వెళ్ళడం, తెచ్చుకోవడం ఇలా ఉండదు కదండి. ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నా దగ్గర రాగి అష్టలక్ష్మి చెంబు ఉంది. ఆ చెంబుకి పసుపు రాసి ఈ విధంగా బొట్లు పెట్టుకుంటున్నాను. నాకు ఎప్పటి నుంచో వెండి అష్టలక్ష్మి చెంబు తీసుకోవాలి అని ఆశ అండి. ఊరు వెళ్ళిన ప్రతిసారి అనుకుంటాను, ఇంట్లో చాలా పాత వెండి ఉంది, ఆ వెండి అంతా మార్చేసి అష్టలక్ష్మి చెంబు తీసుకోవాలని అనుకుంటాను. కానీ వెళ్ళిన ప్రతిసారి మర్చిపోతూ ఉంటాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకోవాలి. లేదంటే ఝాన్సీలోనే చూస్తానండి. ఇక్కడ కూడా వెండి బాగుంటుంది. ఇక్కడ అష్టలక్ష్మి చెంబు ఉంటే గనక తీసుకుంటాను. ఇంక ఇక్కడ ఈ రాగి చెంబులో నేను నీళ్లు తీసుకున్నానండి. ఇందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఒక కాయిన్ కూడా వేసుకున్నాను. కొంతమంది బియ్యం పోసుకుంటారండి. నేనైతే ఎప్పుడు కూడా వాటరే వేస్తాను. ఇంక ఇక్కడ కలసం పైన పెట్టుకునే కొబ్బరికాయకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. మన సైడ్ అయితే కలసం మీదకి కొంచెం పెద్ద కొబ్బరికాయ చూసి అందంగా ఉండే కొబ్బరికాయ తీసుకుంటాం కదండి. ఇక్కడైతే కొబ్బరికాయలు చాలా చిన్నగా ఉంటాయండి. ఇక్కడ ఎక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉండవు. కొబ్బరికాయలు కూడా పెద్దగా దొరకవు అనమాట. చిన్న చిన్న కాయలు అలా ఉంటాయి. ఇక్కడ ఎవరు కూడా కొబ్బరికాయ వాడరండి. ఇప్పుడు నేను తీసుకున్న కొబ్బరికాయే కొంచెం పెద్ద సైజు కొబ్బరికాయ అనమాట ఇక్కడ. అంటే అంతకంటే చిన్న కాయలు కూడా దొరుకుతాయి. ఇంక నేను పూజ దగ్గర అన్ని రెడీ చేసుకున్న తర్వాత నేను కూడా రెడీ అయిపోయానండి. మనం ఎప్పుడైనా సరే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పుడు చాలా చక్కగా రెడీ అవ్వాలండి. చాలామంది ఇంకా ప్రసాదాలన్నీ తయారు చేసి పూజ దగ్గర సర్దుకొని ఇంకా నీరసం వచ్చేసి ఎలా ఉంటే అలాగే పూజ చేసేస్తూ ఉంటారు. అలా కాదండి, అమ్మవారు అలంకార ప్రియుని. ఆవిడ్ని మనం ఎంత అందంగా అలంకరిస్తామో మనం కూడా అలాగే అలంకరించుకుని పూజ చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ యూపీలో ఏ ఇంటికి కూడా గడపలు ఉండవు, అలాగే గుమ్మంలో ముగ్గు ఉండదు, తలలో పువ్వులు ఉండవండి. ఎందుకో తెలియదండి, ఇక్కడ గుమ్మంలో ముగ్గులు పెట్టుకోరు, ఎవరు పువ్వులు కూడా పెట్టుకోరు. ఇంక ఇక్కడ గడపలు ఉండవు కాబట్టి మనకి గడపకి ముందు పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా అలవాటు కదండి. ఉండకపోయినా సరే నేనైతే అట్లా పసుపు రాసి గుమ్మం దగ్గర పువ్వులు అవి పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ నేను పూజ దగ్గర అన్నీ సర్దుకున్నాను కదండి. కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. మొదట దీపారాధన చేసి పసుపు గణపతిని పూజించిన తర్వాత కలస పూజ, అమ్మవారి పూజ కూడా చేసుకుంటున్నాను. మొన్న అక్షయ తృతీయ రోజున వెండి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం తీసుకున్నాను కదండి. ఆ విగ్రహాన్ని కూడా ఇప్పుడు నేను పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీదేవి అమ్మవారిని చక్కగా ఒక చిన్న ఇత్తడి పళ్ళెం ఉందండి నా దగ్గర. ఆ పళ్ళెంలో కాయిన్స్ వేసి ఆ కాయిన్స్లో అమ్మవారిని అలా పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. ఇంకా మాకు కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉందండి. అలాగే అత్తయ్య గారు ఆ కలసాన్ని అలంకరిస్తారు, అంటే ముఖం అవి పెట్టి అలంకరిస్తారనమాట. అందుకని మాకు ఆనవాయితీ ఉంది అలంకరించుకోవడం ఇవన్నీ కూడా. అందుకని కలసానికి చక్కగా బ్లౌజ్ పీస్తోనే సింపుల్గా శారీ అయితే కట్టానండి. అలాగే నా దగ్గర వెండి అమ్మవారి ముఖ ప్రతిమ ఉందండి. ఇంకా ఆ ముఖాన్ని కలసానికి ఆ విధంగా పెట్టి బ్లౌజ్ పీస్ కానీ లేదంటే చీర కానీ కట్టి, ఇక్కడ ప్రస్తుతానికి నా దగ్గర నగలేమీ లేవు కాబట్టి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటే అది ఒక హారం అయితే అట్లా వేసానండి. ఇంకా అలాగే నేను రూపు కూడా పెట్టుకున్నాను కదా, ఆ రూపు కూడా కలసానికి అమ్మవారికి పైకి వచ్చేలాగా ఆ విధంగా వేసి చక్కగా అలంకరించుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర అన్ని రకాల వ్రతాలు ఒక పద్నాలుగు వ్రతాల బుక్ అయితే ఉందండి. తిరుపతిలో తీసుకున్నాను నేను ఆ బుక్కు. వినాయక చవితి వ్రతం, వరలక్ష్మి వ్రతం, అట్ల తద్ది నోము, ఇట్లా అన్ని రకాల వ్రతాల వ్రత కథలు, వ్రత విధానాలు అన్నీ కూడా ఆ బుక్లో ఉంటాయి. ఇంకా ఆ బుక్లో ఉన్న విధంగా నేను ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. మనకి ఏ పూజ జరుగుతున్నా సరే, ఏ వ్రతం జరుగుతున్నా సరే దేవుని దగ్గరికి నిండుగా పువ్వులు ఉండాలి కదండి. అయితే ఇక్కడ పువ్వులు దొరకడం కూడా కొంచెం కష్టమేనండి. మేము ఉండే ఏరియాలో ఎక్కడ కూడా దేవుని దగ్గర పెట్టుకోవడానికి పువ్వులు కూడా సరిగా దొరకవండి. మా పార్క్లో మందార పువ్వులు అవి ఉంటాయి. అవే ఎక్కువగా నేను కోసుకుని తెచ్చుకుని దేవుని దగ్గర పెట్టుకుంటూ ఉంటాను. బయట అయితే మనకి ఎక్కువగా బంతి పూల దండలు దొరుకుతాయండి. కానీ మన సైడ్ చాలామంది బంతి పువ్వులు దేవుని దగ్గర పెట్టుకోకూడదు అంటారు. బట్ ఇక్కడ అందరూ కూడా దేవస్థానాలకి ఎవరు వెళ్ళినా కూడా బంతిపూల దండలే తీసుకువెళ్తూ ఉంటారు. కాశీలో కూడా అండి, మనం లోపలికి దేవస్థానం లోపలికి పువ్వులు తీసుకువెళ్ళాలి అంటే ఎక్కువగా బంతి పూలతో కట్టిన మాలలే ఎక్కువగా బయట అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కూడా అంతే అండి. కింద పార్క్లో మనకి టెంపుల్ ఉంది కదా, శ్రీరాముడి విగ్రహాలు అవి ఉంటాయి కదండి, ఆ విగ్రహాలకు కూడా వీళ్ళు బంతిపూల దండలే వేస్తారు. నాకైతే కలసం మీదకి చక్కగా ఒక చిన్న చామంతి పువ్వు దండ కానీ, లేదంటే జాజులు ఉంటాయి కదండి, తెల్లటి జాజుల దండ కానీ వేసుకుంటే ఎంత బాగుండేది అని అనిపించిందండి. ఇంక ఇక్కడ పువ్వులు పెద్దగా దొరకవు కాబట్టి ఇంకా పార్క్లో ఉన్న పువ్వులు అవి తెచ్చుకుని ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. మనకి నిండుగా పువ్వులు ఉండాలి కదండి, ఏ పూజ అయినా సరే దేవుని దగ్గర నిండుగా పువ్వులు పెట్టుకుంటాం. అలాగే తల్లో కూడా మనం నిండుగా పువ్వులు పెట్టుకుని పూజ చేసుకుంటాం కదండి. ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా తల్లో పువ్వులు పెట్టుకోరండి. అందుకనే బయట ఎక్కడ కూడా మనకి పూలమాలలు కానీ దండలు కానీ ఏవి కూడా పెద్దగా దొరకవు. ఇంక ఇక్కడ నేను పసుపు గణపతిని పూజించుకున్న తర్వాత కలస పూజ, అలాగే తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ పూజ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఏమైనా పూజలు వ్రతాలు మొదలవుతున్నాయంటే చాలండి, ఒక వన్ మంత్ ముందు నుంచే ఇంకా మనకి సోషల్ మీడియాలో అంటే ముఖ్యంగా యూట్యూబుల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో వీడియోస్ మొదలైపోతాయండి. అసలు వ్రతం ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. కంపల్సరీ వ్రతం ఇదే విధంగా చేసుకోవాలి, ఈ రంగు చీర మాత్రమే కట్టుకోవాలి, ఈ రంగు గాజులే వేసుకోవాలి, ఈ టైంకే పూజ చేసుకోవాలి, ఇన్ని రకాల ప్రసాదాలు పెట్టాలి, అమ్మవారికి ఈ ప్రసాదాలు అంటే ఇష్టం, కంపల్సరీ మీరు ఆ ప్రసాదాలు చేసి పెట్టాలి, లేదంటే వ్రతం సంపూర్ణం కాదు. అదేవిధంగా అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకోవాలి, ఇంకా తాంబూలంలో ఏమి ఇవ్వాలి అనేది కూడా రిటర్న్ గిఫ్ట్స్తో సహా ఏమి ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఎవరికి ఇష్టం ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు వీడియోస్ పెట్టేస్తూ ఉంటారండి. అసలు వరలక్ష్మి వ్రతం కానీ లేదంటే ఏ వ్రతమైనా సరే మీ పెద్దవాళ్ళు ఏ విధంగా చేసుకునేవారో ఒకసారి అడగండి. మీ అమ్మగారు కానీ, మీ అమ్మమ్మ గారు, నానమ్మ గారు, మీ అత్తయ్య గారు వాళ్ళు ఏ విధంగా చేసుకునేవారు ఇది వరకు వ్రతం అనేది అడిగి ఒక్కసారి తెలుసుకుని చేయండి. వీడియోస్లో చూపించిన విధంగా రిటర్న్ గిఫ్ట్స్ అని, అవని ఇవని, ఇన్ని రకాల ప్రసాదాలు చేయాలని ఇవన్నీ కూడా మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, డబ్బు కూడా వేస్ట్ చేయొద్దండి. మీ పెద్దవాళ్ళు ఏ విధంగా చేసేవారో అదే విధంగా మీరు ఏ వ్రతమైనా సరే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలన్నా ఏం నేర్చుకోవాలి అన్నా సరే చేతిలో ఫోన్ ఉంటుంది కదండి. ముఖ్యంగా మనం ఏ వంట నేర్చుకోవాలన్నా, ఏ పూజ వ్రతం చేయాలనుకున్నా సరే ఏమైనా డౌట్ ఉంటే కనుక మనం యూట్యూబ్లో వీడియోస్ అవి చూస్తూ ఉంటాం కదండి. అదేవిధంగా ఇప్పుడు యూట్యూబ్లో ఇటువంటి వ్రతాలు అవి వచ్చినప్పుడు సెలబ్రిటీస్, అలాగే నార్మల్గా కొంతమంది ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారిని చాలా గ్రాండ్గా అలంకరించడం, వచ్చిన ముత్తైదువులకి కాస్ట్లీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి పంపించడం, ఇలాంటి వీడియోస్ ఉంటాయి కదండి. అవన్నీ చూసి నార్మల్గా మనలాంటి వాళ్ళు కూడా ఓహో అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకోవాలి, వచ్చిన వాళ్ళకి ఇటువంటి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి, పూజ దగ్గర ఇవన్నీ ఉండాలి, ఇన్ని ప్రసాదాలు వండి పెట్టాలి అని లేనిపోని హంగులు ఆర్భాటాలకి పోయి ఇంట్లో ఉండే హస్బెండ్ని అవి తెమ్మని, ఇవి తెమ్మని, ఇవి కావాలి అవి కావాలి అని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తున్నారు. అసలు ఇంట్లో మీరు ఏ పూజ ఏ వ్రతం చేసుకున్నా సరే ముందుగా ఉండవలసింది భక్తి, శ్రద్ధ అండి. అవి రెండు మెయిన్ ఉండాలన్నమాట. ఇంకా అమ్మవారి అలంకరణ విషయానికి వస్తే మీ పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే అమ్మవారిని అలంకరించేవారో తెలుసుకుని అదేవిధంగా అమ్మవారిని అలంకరించండి. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే గనక మీ శక్తి కొలది మీకు ఎంత ఓపిక ఉంటే అంతండి. మీరు ఏ ప్రసాదాలు అయితే చేసి పెట్టగలరో ఆ ప్రసాదాలు. అసలు ఓపికే లేదనుకోండి, ఏవైనా పళ్ళు, చలిమిడి, వడపప్పు, పానకం, బెల్లం ముక్క ఇవి పెట్టి కూడా మనం పూజ చేసుకోవచ్చు. అంటే చేసుకునే ఓపిక లేనప్పుడు ఆ విధంగా సింపుల్గా మనం ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఒంటరిగా పూజ చేసుకుంటున్నాను, అంటే యూపీలో ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి నా ఓపిక కొద్దీ నేను ఏమేం ప్రసాదాలు చేసి పెట్టుకోగలనో ఆ ప్రసాదాలు చేసుకున్నాను. ఇదే వ్రతం నేను అత్తయ్య గారి ఇంటి దగ్గర, అంటే ఊర్లో అత్తయ్య గారి ఇంటి దగ్గర కానీ అమ్మగారి ఇంటి దగ్గర కానీ చేసుకుంటే అక్కడ అందరూ ఉంటారు కాబట్టి అందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి ప్రసాదాలు అవి ఇంకొంచెం ఎక్కువగా చేసుకుంటామండి మేము. కుడుములు, బూరెలు ఇవి ఇలా అన్నీ చేసుకుంటాము. ఇక్కడ నేను మాత్రమే ఉన్నాను కాబట్టి నా ఓపికను బట్టి నేను ఎన్ని ప్రసాదాలు అయితే చేసి పెట్టుకోగలను అన్ని ప్రసాదాలు, అదేవిధంగా నాకు తోచిన విధంగా నేను నా శక్తి కొలది నాకు తెలిసిన విధంగా నాకేమైనా డౌట్స్ ఉంటే కనుక అత్తయ్య గారిని కానీ అమ్మని కానీ అడుగుతానండి. ఆ విధంగా నేను ఏ వ్రతమైనా సరే ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ఈ విధంగా చేసుకుంటాను. మనం మన పెద్దవాళ్ళు పాటించిన ఆచారాలు వాళ్ళు ఏ విధంగా అయితే పూజ చేసుకునేవారు అదే విధంగా మనం ఇంట్లో చేసుకోవాలండి. అంతేగాని యూట్యూబుల్లో వాళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఈ రకమైన ప్రసాదాలు పెట్టాలి, ఇన్ని రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి, ఈ విధంగానే అలంకరించాలి అని అనుకోకండి. మీ పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే చేసుకునేవారో అదే విధంగా పూజ అయితే చేసుకోండి. నా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అసలు ఎటువంటి హడావిడి లేకుండా, ఆర్భాటాలు లాంటివి లేకుండా చాలా సింపుల్గా అయితే నేను పూజ చేసుకున్నాను. చాలా తొందరగా కూడా అయిపోయిందండి. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి రూపు పెడతాం కదండి, ఆ రూపు ఈ విధంగా మేము మెడలో కట్టుకుంటాము. నేను పూజ స్టార్ట్ చేసిన తర్వాత సాహితమ్మ స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి. సాహితీకి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, వచ్చి తీసుకువెళ్ళండి అని ఫోన్ చేశారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి సాహితీని తీసుకొచ్చేసారు. నేను మార్నింగే సాహితమ్మకి చెప్పానండి, ఈరోజు రెస్ట్ తీసుకో అమ్మా, కొంచెం నీరసంగా ఉన్నావు కదా అన్నాను. నాకేవో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయమ్మా, నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళిన వన్ అండ్ హాఫ్ అవర్కే స్కూల్ నుంచి అయితే తిరిగి వచ్చేసింది. వచ్చిన తర్వాత ట్యాబ్లెట్స్ వేశానండి, ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా పూజ అయినంతసేపు నా దగ్గరే కూర్చుందండి. సాహితమ్మ కూడా చక్కగా పూజ చేసుకుందనమాట. ఈసారి సాహితమ్మతో కలిసి నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను.
నేను అమ్మవారికి తాంబూలం ఇస్తానండి. అలాగే సాహితమ్మకు కూడా ఎవ్రీ ఇయర్ ఈ విధంగా తాంబూలం ఇస్తాను, కాళ్ళకి పసుపు అవి రాసి. ఇంకా మా పక్కన తెలుగు అమ్మాయి ఉంది కదండి, కొత్తగా మ్యారేజ్ అయింది అని చెప్పాను కదా, సో తనకు కూడా తాంబూలం ఇచ్చాను. పూజ అయిన తర్వాత ముగ్గురికి, ఐదుగురికి, లేదంటే తొమ్మిది మందికి తాంబూలాలు ఇస్తారు కదండి. అత్తయ్య గారి ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం చేసుకుంటే కనుక తొమ్మిది మందికి నేను తాంబూలాలు ఇస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడైతే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తూ ఉంటాను, ఎవరు లేకపోతే కనుక. ఇంకా నాకు ఇక్కడ పెద్దగా ఎవరు తెలియదు కాబట్టి నేనైతే ఎవరిని పిలవనండి. ఒక్కొక్కసారి సీతారాం తాతయ్య గారి మామగారు ఉంటారు కదా, ఆవిడకి ఇస్తూ ఉంటాను. అలాగే అమ్మవారికి ఒకటి ఇస్తాను, సాహితమ్మకు ఒకటి ఇస్తాను. ము ముగ్గురికి ఇచ్చినట్టు అవుతుంది కదండి. ఈసారి అయితే సీతారాం తాతయ్య గారి మామగారు నాకు కనిపించలేదండి. ఆవిడకి కొంచెం హెల్త్ బాగుండట్లేదు అనుకుంటా, మెట్లు కూడా ఎక్కి పైకి రాలేరు. సరే నేనే కిందకి తీసుకువెళ్ళి ఇద్దాం అనుకున్నాను కానీ ఆవిడ నాకు కనిపించలేదు. అందుకని మా ఇంటి పక్కన అమ్మాయికి, సాహితమ్మకి, అమ్మవారికి ముగ్గురికి మూడు తాంబూలాలు అయితే ఇచ్చాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను, మా హస్బెండ్, సాహితీ ముగ్గురం కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదండి, అవే తింటున్నాము. ఇంకా స్పెషల్గా నేను రైసు, కర్రీ ఇటువంటివి ఏమీ ప్రిపేర్ చేయలేదు, ప్రసాదాలే తింటున్నాము. ఇక్కడ నేను ఏ వ్రతాలు, ఏ పూజలు చేసుకుంటున్నా సరే ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా కొంచెం లిమిట్గా తక్కువగానే తయారు చేస్తానండి. ఎందుకంటే మన సైడ్ అనుకోండి, పక్కింటి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటాం ప్రసాదాలు. మా ఇంట్లో పూజ చేసుకున్నాము అని ప్రసాదం నలుగురికి పంచిపెట్టుకుంటాం కదండి. ఇక్కడ అలా ఏం ఉండదు కదా, ఏం చేసుకున్నా ఏం ప్రిపేర్ చేసుకున్నా మేమే తినాలి. అలాగే అర్జున్ ఆఫీస్కి కొలీగ్స్కి అవి ఇవ్వడానికి తీసుకువెళ్తూ ఉంటారు. అందుకని ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ఎంత కావాలో అంతవరకే తయారు చేస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు ఏమీ చేసుకోలేదు కదండి. ఈ సంవత్సరం అయితే వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నాను. ఎటువంటి హడావిడి, హంగులు, ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో నేను ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. చాలా చాలా ఆనందంగా ఉంది. ముందు రోజే మీరు ఇంటిని శుభ్రం చేసుకుని, కిచెన్ శుభ్రం చేసుకుని, పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజే సిద్ధం చేసుకుని, ప్రసాదాలు అవి ఏం తయారు చేయాలి అనేది ముందే ప్లాన్ చేసుకుంటే వరలక్ష్మి వ్రతం రోజున మీకు హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతారండి. వచ్చే శుక్రవారం అంటే ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం కదండి. చాలామంది ఆ రోజునే వ్రతం చేసుకుంటారు, కుదిరిన వాళ్ళందరూ కూడా. వ్రతం చేసుకునే వాళ్ళందరికీ కూడా ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. చాలా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో వ్రతం చేసుకోండి. ఈసారి నేను ఒక వారం ముందుగానే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఎనిమిదవ తారీఖున నాకు చేసుకోవడానికి కుదరకపోవచ్చు, అందుకనే ఒక వారం ముందుగానే చేసుకున్నాను.
మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నేనేమైనా తప్పులు చేసినా కూడా అవి కూడా నాకు చెప్పండి. నెక్స్ట్ టైం ఆ తప్పులు చేయకుండా చూసుకుంటాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం, అలాగే వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.